రాష్ట్రాన్ని ఎన్నో ఏళ్లుగా పట్టిపీడిస్తున్న కల్తీ మద్యం కల్లును నివారించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలని ఆమ్ ఆద్మీ పార్టీ telangana రాష్ట్ర కన్వీనర్ డాక్టర్ దిడ్డి సుధాకర్ కోరారు. ఈ మేరకు హైదరాబాద్ రవీంద్ర భారతిలో మంత్రి కార్యాలయంలో ఆబ్కారీ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు కలిసి వినతిపత్రం అందజేశారు. ఇటీవల కూకట్పల్లి కల్తీ కల్లు తాగి కొంతమంది మరణించడం, ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారని సుధాకర్ గుర్తు చేశారు. మోతాదుకు మించి రసాయనాలు కలపడం వల్లే ఈ సంఘటనలు పునరావృతమవుతున్నాయని, నాటి కాంగ్రెస్ ప్రభుత్వం జంట నగరాల్లో కల్లు అమ్మకాలను నిషేధించాలని, తాటి చెట్ల దగ్గర మాత్రమే అమ్మకాలకు అనుమతించాలని నిర్ణయం తీసుకున్నారు. భారత ప్రభుత్వం ఈ నిషేధాన్ని ఎత్తివేయడం వలన కల్తీ కల్లు అమ్మకాలను పెట్టుబడిగా పెట్టే మద్యం మాఫియా వ్యాపారాన్ని సులభతరం చేసిందన్నారు.
వస్తా వస్తా. అవు నువ్వలే యాలోనే ఓకే.
బతకాలి, అందరూ బతకాలి. కానీ దాని మీద పర్యవేక్షణ అనేది ఇంపార్టెంట్ కదా. దాన్ని ఎందుకు అయిందన్నదే ఇక్కడ ఏంటంటే ఒక మాఫియా తయారైందని మాత్రం మేము ఆమ్ ఆద్మీ పార్టీగా మేము ఫీల్ అవుతున్నాం. ఒక ఈ లిక్కర్ మాఫియా అనేది చాలా పెద్ద మాఫియా తయారై అసలు కళ్ళు గీసేవాళ్ళు, అసలు గౌడ్ కమ్యూనిటీ వాళ్ళకి అందట్లేదు అనేది ఇక్కడ మేము ప్రధానంగా మేము ప్రభుత్వ దృష్టి పట్టుకొచ్చాం. ఎందుకంటే మేమేమి తాటి వనాలు తీసేయాలో లేకపోతే కళ్ళు గీసే వాళ్ళని తీసేయాలంటలేదు, దీన్ని ఆల్టర్నేట్గా చేయొచ్చు. ఎందుకంటే ధర్మభిక్షం గారు ఉన్నప్పుడు చాలా ప్రపోజల్ చేశారు ఆయన. నేను పర్సనల్గా ఆయనతో మాట్లాడినప్పుడు కూడా ఇక్కడ నుంచి తాటి బెల్లం చేయొచ్చు, తాటి షుగర్ చేయొచ్చు, కలకండ చేయొచ్చు, చాలా పెద్ద ఇండస్ట్రీ అది తాటిది, ఎందుకు చేయకూడదు అన్నది. ఈరోజు తమిళనాడు చేస్తూ పెడుతుంది, కర్ణాటక కూడా చేస్తూ పెడుతుంది, ఎందుకు మన రాష్ట్రం చేయలేకపోతున్నాం అనేదే పెద్ద సమస్య ఇక్కడ. దీని మీదనే మేము గవర్నమెంట్కి రిప్రజెంటేషన్ ఇచ్చాం. దీని మీద సరైన పద్ధతుల్లో చర్యలు తీసుకోమన్నాం. దీనికి బాధ్యులైన వాళ్ళని కఠినంగా శిక్షించాలి. తర్వాత రీహాబిలిటేషన్ సెంటర్, ఎందుకంటే నేను చాలామందికి యాజ్ ఏ డాక్టర్గా ట్రీట్మెంట్ చేశాను 3-4 సంవత్సరాల క్రితం కూడా. ఎక్కడైతే ఎప్పుడైతే ఈ డైజోఫామ్ కలిపిందో లేకపోతే ఇంకా ఈ కెమికల్స్ కలపని కళ్ళు దొరుకుతుందో వాళ్ళలో సిమ్టమ్స్ పెరుగుతాయి. ఆఖరికి వాళ్ళని చైన్లతో మంచాలకు కట్టాల్సిన పరిస్థితి, లేదా బట్టలు చింపుకుంటారు, లేదా ఇళ్ల మీద దూకుతారు, కొట్టుకుంటారు, బట్టలు చింపుతారు, చచ్చిపోతారు కూడా. నేను 2-3 కేసులు చనిపోయిన కేసులు మా పరిస్థితులు జరిగినాయి. నేను దాదాపు 15-20 మంది ట్రీట్మెంట్ కూడా చేశాను. సో వీళ్ళకి రిహాబిలిటేషన్ అనేది చాలా, డిఅడిక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు దాదాపు కొన్ని వేల మందికి ఇప్పుడు కల్తీ కళ్ళు దొరకడంలా, కల్తీ కళ్ళు దొరకకపోతే వీళ్ళందరిలో అయ్యే లక్షణాలు వస్తాయి. ఆల్రెడీ ఒక 10 సెంటర్స్ పెట్టారు. ఈరోజు పిచ్చి ఆసుపత్రిలో 90% పేషెంట్లు ఈ కళ్ళు డూప్లికేట్ కళ్ళు తాగి దొరకక ఈరోజు అవస్థపడుతున్న వాళ్ళు. వీళ్ళందరి మీద సరైన పద్ధతులు వీళ్ళందరూ హెల్ప్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేసి ఈరోజు రిప్రజెంటేషన్ ఉంది. దానికి ఆయన స్పందించారు.